త్వమేవ మాతాచ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. పరమాత్మను ఉద్దేశించి చేసిన ఈ ప్రార్థన అర్థం ఏమిటంటే, నీవు తండ్రివి, తల్లివి, స్నేహితుడు మరియు బంధువువి, నువ్వే జ్ఞానం మరియు సంపద, నువ్వే అన్నీ ఓ ప్రభు. విశ్వం బ్రహ్మచే సృష్టించబడినది. నరులమైన మనం నారాయణుని నుండి వచ్చాము. మనం దైవాంశ సంభూతులం, కానీ మనం ఆ విషయాన్ని గ్రహించడం లేదు. మనం చేతులు జోడించి నమస్కారం చేసినప్పుడు మన 5 కర్మేంద్రియాలను మరియు 5 జ్ఞానేంద్రియాలను మనసుతో కలిపి మొత్తం 11ంటిని ఆ భగవంతునికి సమర్పిస్తున్నామని అర్థం. మనం చేసే ఒక్క నమస్కారమే ఐకమత్యాన్ని, స్వచ్ఛతను నొక్కి చెబుతుంది. మనసా వాచా కర్మణా మనం ఐక్యత మరియు స్వచ్ఛత పాటిస్తుంటే అక్కడ దైవత్వం వికసిస్తుంది. కానీ మనకు మనసులో ఎదుటివారిపైన ఈర్ష్య, ద్వేషం, శత్రుత్వం మాత్రమే ఉన్నాయా? ఆ విధమైన ఆలోచనలను వెంటనే మార్చుకోవాలి.